ఎదుటివారి అటెన్షన్ని ఎక్కువగా కోరుకునే వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, దీన్నే మనం సైకాలజీ లోపల అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్ అంటాము. అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్ అంటే వీళ్ళు ప్రతి వాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళు అటెన్షన్ని కోరుకుంటారు. అటెన్షన్ అంటే ఒక రికగ్నిషన్, అటెన్షన్ అంటే ప్రతి వాళ్ళు నన్ను గుర్తించాలి అనే ఒక మనస్తత్వం. That is nothing wrong. కానీ ఎప్పుడైనా ఎవరైనా అటెన్షన్ కనుక ఇవ్వకపోయినట్టయితే మాత్రం ఇటువంటి వాళ్ళు చాలా కోపోద్రేకాలకి వీళ్ళు లోనవుతారు. అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళ లోపల కొంతమంది అభద్రతా భావానికి లోనవుతారు. అటెన్షన్ కనుక ఇవ్వకపోయినట్టయితే ఎదురుగా వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు అనే ఒక భావనలోకి వస్తారు. అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్ కనుక ఉన్నట్టయితే ఇటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏ చోటికి వెళ్ళినా నాకు ఒక ప్రాముఖ్యతనియ్యాలి, నాకు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, నాకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే భావనలో ఉంటారు. అది తప్పు లేదండి, అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదు, మీకు ఒక రికగ్నిషన్ ఇవ్వలేదు, అటువంటి వాళ్ళ దగ్గరికి మీరు పోవడమే వేస్ట్. అటువంటి వాళ్ళ దగ్గరికి పోయి ఇన్సల్ట్ కావడమే వేస్ట్. ఎందుకు అంటే nobody can give away your self respect unless you give it by yourself అని మహాత్మా గాంధీ అంటాడు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎవరైతే ఎదురుగా వాళ్ళు గుర్తించారో అటువంటి వాళ్ళ దగ్గరికి కానీ అటువంటి చోటికి వెళ్ళడం కానీ మానేయడం బెటరు. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇవ్వకుండా చేశారనుకో, అటువంటి వాళ్ళ దగ్గరికి మాటి మాటికి మనం వెళ్ళి మన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకోవడం అనవసరం. కానీ కొంతమంది ఏంటి, అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్ అంటే ప్రతి వాళ్ళు నన్ను గుర్తించాలి, ప్రతి వాళ్ళు నన్ను అభిమానించాలి అని చెప్పి ఎవరైతే ప్రతి వాళ్ళని వీళ్ళు సంతోషపరచాలని చూస్తారో, if you are trying to please everybody, nobody gets pleased. If you please your own self, at least you will be pleased and other people, some people may be pleased with you.
అంటే మీకు మీరు గౌరవం ఉందనుకోండి, మీ పట్ల మీకు అభిమానం ఉంది, మీ పట్ల మీరు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. అటువంటి వాళ్ళ లోపల ఆత్మన్యూన్యతా భావం ఉండదు. ఎదురుంగ వాళ్ళు రికగ్నైజ్ చేసినా చేయకపోయినా అది వాళ్ళ ఇష్టం. కానీ వీళ్ళు ఆత్మన్యూన్యతా భావానికి వీళ్ళు లోను కారు. ఎదురుంగ వాళ్ళు రికగ్నైజ్ చేస్తే that's well and good, ఎదురుంగ వాళ్ళు చెయ్యలేదు that's well and good. ఇప్పుడు కొంతమంది ఉన్నారండి, నాకు తెలుసు, పొద్దున నుంచి సాయంత్రం వరకు ఏదో ఫేస్బుక్లో పోస్ట్ చేస్తారు, యూట్యూబ్లో ఏదో పోస్ట్ చేస్తారు, 24 గంటలు వాడు చూసుకుంటూ ఉంటారు. ఏంటి, నాకు ఎంతమంది లైక్స్ ఇచ్చారు, ఎంతమంది దీని గురించి కామెంట్స్ పెట్టారు, ఎంతమంది దీన్ని చూశారు. ఎప్పుడైనా తగ్గిందనుకోండి, వీళ్ళ అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్, వీళ్ళకు ఆత్మన్యూన్యత భావానికి వీళ్ళు లోనవుతారు. బట్ వేరాస్ ఇది సెల్ఫ్ రికగ్నిషన్, అంటే మీరు పని చెయ్యాలని చేస్తున్నారు కానీ ఎదురుంగా వాళ్ళ పొగడ్తల కోసం కాదు, అది మీ హ్యాపీనెస్ కోసం కాదు, అది మీ సాటిస్ఫాక్షన్ కోసం. ఎదురుంగ వాళ్ళు రికగ్నైజ్ చేసినా చేయకపోయినా మీ పని మీరు చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఆ దాది లేదా మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ కన్విక్షన్కి ఇస్తుంది. కొంతమంది ఏంటి, ప్రతి వాళ్ళు నన్ను అటెన్షన్ ఇవ్వాలి, ప్రతి వాళ్ళు నన్ను గుర్తింపబడాలి అని కనుక అనుకున్నట్టయితే అది వీలు కాదండి. 75% వేస్టెడ్ ఎఫర్ట్స్ అనే ఒక లా ఉందండి సైకాలజీలో. 75% వేస్టెడ్ ఎఫర్ట్స్ అని. ఒక సింహం ఉంది, అది వేటకెళ్తుంది, చాలా స్ట్రాంగ్, వెరీ పవర్ఫుల్, అది రారాజు, ఒక అరణ్యానికే అదొక కింగ్. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 75% వేస్టెడ్ ఎఫర్ట్స్ అంటే 75% ఆ సింహము వేటాడలేదు. దాని success rate only 10% to 25%. 100 సార్లు కనుక అటెంప్ట్ చేసినట్టయితే అది 10 నుంచి ఒక 25% మాత్రమే అది విజయం పొందుతుంది. తను ఎవరినైతే అది చేస్తుందో, వేటాడాలనుకుంటుందో దాన్ని వేటాడి దాన్ని ఆహారంగా మలుచుకుంటుంది. కానీ 75% అది సాధించలేదు. కానీ ఏ యానిమల్ కూడా నేను వేస్ట్ ఫెలో, నన్ను ఎవరు గుర్తించట్లేదు, నేను ఇంత రారాజుని అయిపోయి నేను 75% ఫెయిల్ అయిపోతున్నాను అనే ఒక నిస్సత్వ, అనే ఒక భావన అనే ఒక ఆత్మన్యూన్యత భావానికి అది లోను కాదు. దానికి వేట దొరికేంత వరకు అది ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అది ఆకలితో పడుకోదు. కానీ 75% వేస్టెడ్ ఎఫర్ట్స్ ఉన్నా కూడా ఒక 10 to 25% దాని success రేట్ ఉంటుంది, మ్యాక్సిమం 25%. అదేవిధంగా ప్రపంచంలో అందరూ మిమ్మల్ని గుర్తించాలి, ప్రపంచంలో అందరూ మిమ్మల్ని పొగడాలి, ప్రపంచంలో అందరూ మీ యొక్క కీర్తిని అభినందించాలి అనుకోవడం మాత్రం ఒక అతిశయోక్తి మాత్రమే. ప్రపంచం అన్నది చాలా పెద్దది, అదొక సముద్రం లాంటిది. అందులో మనం ఒక చిన్న ఒక వర్ష బిందువు మాత్రమే. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ పోవాలి, మన కార్యక్రమం మనం చేస్తూ పోవాలి. ఎదురుగా వాళ్ళు దాన్ని గుర్తించినా గుర్తించకపోయినా మన పని మనం చేస్తూ పోయినప్పుడు ఇవాళ కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి, ఎల్లుండి కాకపోయినా అవతల ఎల్లుండి మీ శ్రమ వృధా కాదు. మీకు తప్పకుండా మీకు గుర్తింపు వస్తుంది. Plastic flower demands respect, natural flower commands respect. ఒక ప్లాస్టిక్ ఫ్లవర్ నన్ను అందరూ గుర్తించాలనుకుంటుంది, కానీ ప్లాస్టిక్ ఫ్లవర్ ప్లాస్టిక్ ఫ్లవరే. ఒక రియల్ ఫ్లవర్ ఎప్పుడో ఒకప్పుడు దాని యొక్క సువాసన నలు దిశలా వ్యాపించి దానికి ఉన్న రికగ్నిషన్ దానికి వస్తుంది. అదేవిధంగా అటెన్షన్ కోరుకోవడంలో తప్పు లేదు, కానీ అటెన్షన్కి మీరు లోను కావడము, అటెన్షన్కి బానిస కావడం ఒక్కటే చాలా కష్టమైన పని. ఆ విధంగా చేసి నిరాశ నిస్పృహలకు మీరు లోను కాకూడదు. కొంతమంది యంగ్స్టర్స్, కొంతమంది వ్యాపారవేత్తలు వాళ్ళకు రికగ్నిషన్ రాలేదని చెప్పి వాళ్ళు బాధపడుతుంటారు. మీ పని మీరు చేస్తూ పోండి. మీ యొక్క కర్మ లోపల ఒక నయా పైసా కూడా మీరు ఎటువంటి మీరు ఒక దాపరికం లేకుండా మీరు కష్టపడ్డప్పుడు తప్పకుండా మిమ్మల్ని విజయం వర్తిస్తుంది. అదేవిధంగా ప్రపంచం గుర్తిస్తుంది. ఒక 10,000 hours philosophy అంటారు. ఏ పనైనా మీరు 10,000 గంటలు కనుక చేసినట్టయితే మీ ప్రొఫెషన్లో మీరు అత్యుత్తములైన పర్సన్గా మీరు ఎదిగి మీకు తప్పకుండా గుర్తింపు లభిస్తుంది. మిమ్మల్ని ప్రపంచం గుర్తిస్తుంది. మీ ప్రొఫెషన్లో మీరు అగ్రగామిగా నిలుస్తారు.